Welcome to journalist T V. Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరిచేందుకు ఆనాటి పీసీసీ అధ్యక్ష హోదాలో అలుపెరగని పోరాటం చేసి రాష్ట్రంలో కాంగ్రెస్ హవాను కొనసాగిస్తూ ఇరవై రెండు నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పార్టీలో పట్టు దొరకడం లేదా, లేకపోతే మంత్రుల మధ్య సఖ్యతను సరిచేసే పరిస్థితి లేదా అనే ఒక అంశం మాత్రం చర్చకు వచ్చింది. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి కూడా ముగ్గురు మంత్రుల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తుంది. అటు వివేక్ కావచ్చు, లేదా ఇటు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కావచ్చు, మరోపక్క పొన్నం ప్రభాకర్, ఈ ముగ్గురు మధ్య కూడా పచ్చగడ్డి వేస్తే బగ్గున మండే పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో మూడు రోజుల నుంచి మంత్రుల మధ్య వివాదం కొనసాగుతున్న పెద్దన్న పాత్ర పోషించాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంలో ఎందుకు వెనక నుంచి నడి కథ నడిపించారనే చర్చ మాత్రం రాజకీయాలలో కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైనా మంత్రివర్గ సహచరుల మధ్య పొరపచ్చులు వస్తే కూర్చోపెట్టి సావధానంగా సర్ది చెప్పాల్సిన పెద్దన్న ఎందుకు మొహం చాటేశారు? మహేష్ కుమార్ గౌడ్ ముందుకు నెట్టి తాను మాత్రం సినిమా చూశారనే ఒక అపప్రదగడం మూటగట్టుకుంటున్నారు. ఎందుకంటే ముగ్గురు మంత్రులు కూడా చాలా కీలకమైన మంత్రులు. పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీలో మొదటి కూడా కొనసాగుతున్నారు. దాంతోపాటుగా వివేక్ వివేక్ సైతం గతంలో కాంగ్రెస్ ఫ్యామిలీ, ఆ తర్వాత కొంత పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్పై, ఆ తర్వాత తిరిగి కాంగ్రెస్ కూడా చేరిన నేపథ్యంలో దాంతోపాటుగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సామాజిక వర్గ పరంగా లక్ష్మణ్ కుమార్ని సాక్షాత్తు పొన్నం ప్రభాకరు దున్నపోతని వ్యాఖ్యానించడంతో వివాదం కాస్త చిలికి చిలికి గాలివానంగా మారింది. మొత్తం మీద మూడు రోజుల పాటు డెబ్బై రెండు గంటల పాటు నడిచిన హైడ్రామాలో పెద్దన్న పాత్ర పోషించాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నర్మగర్భంగా సైలెంట్గా ఉండటం వెనక ఏంటి అంతర్యం అంటూ కాంగ్రెస్ పార్టీలోనే గుసగుసలు మొదలయ్యాయి. అంటే మంత్రుల మధ్య సరైన సఖ్యత లేకపోతే ముఖ్యమంత్రి దాన్ని సరిచేయాల్సిన బాధ్యత, కానీ ముఖ్యమంత్రియే మంత్రుల మధ్య కలగజేసుకునే పరిస్థితి లేదంటే ముఖ్యమంత్రికి మంత్రివర్గ సహచరుల మీద పట్టు లేదు, పార్టీలో సైతం సరైన పట్టు దొరకపోవడంతో ఈ వివాదంలో దూరంగా ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ చేత వివాదాన్ని పరీక్షించే విధంగా వెనకుండి నడిపించారనే ఒక ప్రచారం మొత్తం కొనసాగుతుంది. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరవై రెండు నెలల పాలనలో తొలిసారిగా మంత్రుల మధ్య సఖ్యత లేకపోవడం అనేది బహిర్గతమైంది. ఇదే ఒరవడి కనుక ముందు ముందు కొనసాగితే మంత్రివర్గ సహచరులు రకరకాలుగా విడిపోయి గ్రూపులు కట్టి కాంగ్రెస్ పార్టీని పుట్టిముంచే అవకాశాలు కూడా స్పష్టంగా కనపడుతున్నాయి.